నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు జిల్లాలో జరిగిన క్వార్జ్ మైనింగ్కి సంబంధించినటువంటి మరికొన్ని అంశాలలో మనం చూసినట్లయితే ఎవరైతే నారాయణమ్మ క్వార్జ్కి సంబంధించినటువంటి దాంట్లో నూట అరవై ఎకరాలు ఉంటుంది. వీరు కూడా చెన్నైలో ఉంటారు. వీరికి సంబంధించినటువంటి లైసెన్స్ ఏదైతే లీజ్ టర్మ్ అయిపోవటంతో ఆ లీజ్ టర్మ్ అయిపోయినటువంటి దాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వంలో ఉన్నటువంటి Peddireddy Ramachandra Reddy and X Y Z and team వీళ్ళు, వీళ్ళతో పాటు ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక అధికారి వారందరూ కూడా కలిసి వీటికి సంబంధించినటువంటి దీన్ని వాళ్ళ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ రేషియోలో ఆ నూట అరవై ఎకరాలను వీళ్ళు రాయించుకోవటం, వీళ్ళు దాంట్లో మైనింగ్ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలని సంపాదించినట్లుగా దాంట్లో తవ్వినట్లుగా దా పూర్తి ఆధారాలతో ఇప్పుడు ఒక పెద్ద ప్రకంపనలు వస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఎవరైతే జవహర్ రెడ్డి గారి పేరు ప్రధానంగా వినిపిస్తుందో వాటికి సంబంధించిన అంశాలు తర్వాత వెల్లడిస్తాను. అదేవిధంగా వీటిని అన్నిటినీ కూడా ఎవరైతే వాసు అనే అతను ఆపరేట్ చేస్తున్నాడు, శ్రీనివాసరావు అనే అతను, వాసు అనే అతను ప్రస్తుతం ఈ క్వారీని, ఈ నారాయణమ్మ క్వారీని ఆక్యుపై చేశారు. వెంకట కృష్ణ మైన్స్ అని చెప్పని పిలుస్తారు, లేక మునేరియా మైన్స్ అని పిలుస్తారు. ఈ నారాయణమ్మ క్వారీకి సంబంధించింది ఈ రెండింటిని కూడా వీళ్ళు ఆక్యుపై చేసి ఈ రకంగా పర్మిట్లు అసలు పర్మిట్ లైసెన్స్ ఇవ్వాలి అని అంటే మాకు ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇవ్వాలని తీసుకున్నారు. ఈ లైసెన్స్ రెన్యువల్ చేయించి దీంట్లో అక్రమ మైనింగ్కి పాల్పడ్డారనే తీవ్రమైనటువంటి అభియోగాలు, తీవ్రమైనటువంటి ఆరోపణలు దీనికి సంబంధించి ఉన్నాయి. దీన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి. సిఐడి ఇన్వెస్టిగేషన్ చేస్తుందా, సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తుందా అనేటువంటిది కూడా వేచి చూడాల్సిన అంశం. ఇక సెకండ్ వన్ ఎవరైతే జోజిరెడ్డి శ్రీ శ్రీనివాస మైన్స్, ఈ జోజిరెడ్డి అనేటువంటి వ్యక్తి గూడూరులో దీనికి సంబంధించిన మైన్స్ ఉన్నాయి. ఇది ఎవరైతే లీజ్ ఎక్స్పైర్ అయిపోయింది, లీజ్ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత మూడు సార్లు లీజ్ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఇవి ప్రభుత్వానికి చెందిన భూములు కాబట్టి వాళ్ళు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. కానీ దీంట్లో ఇది మేజర్ మైన్స్గా ఉన్నటువంటి దాన్ని దీంట్లో ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ అత్యంత విలువైనటువంటి ఒక మైన్, దీనికి సంబంధించినటువంటి వెర్నెక్లైట్ మైన్కి సంబంధించినటువంటి దాన్ని ఉంటే అది లేదని చూపించి దీన్ని మళ్ళీ పర్మిషన్ పొందారు. దీనికి ఆ పర్మిషన్ ఇచ్చేందుకు గాను, ఆ పర్మిషన్ని లింక్ చేసేందుకు గాను జోజిరెడ్డికి సంబంధించిన దాంట్లో లీజు ఎక్స్పైర్ అయిన దాన్ని రెన్యువల్ చేసేదానికి కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ధనుంజయ ధనుంజయ రెడ్డి అండ్ అలాగే కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా కొంత పార్ట్నర్షిప్ చేరి వీటికి పర్మిషన్ ఇప్పించారు, పర్మిషన్ ఇచ్చారు అనేటువంటిది కూడా ఒక సంచలనంగా మారుతుంది. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా చాలా వరకు వీటికి సంబంధించినవి బయటకు వస్తూ ఉన్నాయి. వీటి మీద కూడా సిఐడి ఆర్ సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అవసరమైతే సిఐడికి మా దగ్గర ఉన్నటువంటి మరికొన్ని ఆధారాలు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. ఈ ఈ జోజిరెడ్డికి సంబంధించినటువంటి దాంట్లో ఎవరైతే ఇప్పటికీ కొంత డౌట్స్ ఉన్నాయి, అంటే వీటికి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేదనేటువంటి ఒక డౌట్ ఉంది. వీటితో పాటు ఎవరైతే గవర్నమెంట్కి సరెండర్ చెయ్యాలని బెదిరించి లేదా వీటికి సంబంధించిన దాంట్లో దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారనేటువంటిది ఇంకోటి నడుస్తుంది. ఇక గెలాక్సీ మైన్కి సంబంధించి ప్రసాద్ నాయుడు, ఇది కూడా ఎక్స్పైర్ అయిపోయినటువంటి పరిస్థితి. దీన్ని కూడా దాదాపు ఒక ఐదు వేల టన్నులు స్టాక్ ఉందని చూపించి రెండు ఒకటిన్నర లక్ష టన్నుల్ని దాంట్లో తొవ్వి ఎక్స్పైర్ తీసుకొని పోయినటువంటి పరిస్థితి. దీనికి ఎవరైతే మైనింగ్ అధికారుల యొక్క కోఆపరేషన్ తోటి ఇదంతా కూడా ఒక అన్యాయంగా, అంటే ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత కూడా దాంట్లో మేము తవ్విన స్టాక్ ఉంది అని చెప్పని, ఆ స్టాకు లక్షన్నర టన్నులు ఉందని చెప్పని, వాస్తవానికి ఉన్నటువంటిది ఐదు వేల టన్నులు అయితే లక్షన్నర టన్నులు తవ్వారనేటువంటిది వీరి మీద ఉన్నటువంటి ఒక తీవ్రమైనటువంటి అభియోగం. ఇక వీటితో పాటు ఎవరైతే కళ్యాణ్ కళ్యాణ్ రామ్ మినరల్స్ ఎవరైతే వెంకటగిరి రాజా గారికి సంబంధించినటువంటివి, దీంట్లో కూడా అక్రమాల పుట్టలు బయటకు వస్తున్నాయి. మరి వెంకటగిరి రాజా గారికి సంబంధించి ఎప్పుడూ కూడా ఇటువంటి ఆరోపణలు విమర్శలు పెద్దగా లేవు. కానీ ఈసారి మాత్రం దీంట్లో ఈ మైనింగ్ వివాదాల్లో మాత్రం వారు కూడా వివాదాల్లో ఉన్నారనేటువంటిది కూడా ఒక చర్చ జరుగుతూ.